Hi friends, welcome to Nani vlogs and travels. ఈరోజు మన వీడియో ఏంటంటే తూర్పు కనుపూరు చిల్లకూరు మండలంలో వెలిసిన muthyalama తల్లి దేవాలయం. ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం ఈ అమ్మవారి దగ్గరికి వచ్చాము. మేము ఏదైతే కోరికలు అమ్మవారి దగ్గరికి వచ్చి అనుకున్నామో మా కోరికలన్నీ నెరవేరినాయి. ఇక్కడ చూడండి, చాలామంది పొంగలు పెడుతున్నారు అమ్మవారికి. చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. సామాన్యంగా తిరునాళ్ళ టైంలోని టెంపుల్స్ దగ్గర ఎక్కువ మంది ఉంటారు, కానీ ఇక్కడ ఏంటంటే ప్రతి వారంలో మంగళవారం, గురువారం, శుక్రవారం అనేది జనాలు అధికంగా వస్తారు. ఆదివారం పూట కూడా ఎక్కువ మంది జనాలు వస్తారు. చూడండి, అక్కడ వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారికి టెంకాయలు కానివ్వండి, పొంగలు పెట్టడం కానివ్వండి, అమ్మవారికి సారి తీసుకురావడం కానివ్వండి చేస్తున్నారు. మన నెల్లూరు నలుమూలల నుంచే కాకుండా చెన్నై నుంచి కూడా ఇక్కడికి వస్తారు, బెంగళూరు నుంచి వస్తారు అమ్మవారి దగ్గరికి. అమ్మవారు ఎంతో మంది కోరికల్ని నెరవేర్చారు. అమ్మవారి తిరునాళ్ళ సమయంలో చాలా ఆగ్రహంతో ఉంటారు ఫ్రెండ్స్. అమ్మవారికి తిరునాళ్ళ అనేది ఎలా చేస్తారు ఇక్కడ.